బాబాయ్ చెప్పండి, ఇంకొక నెల రోజులే ఉన్నాయి ఎలక్షన్లకి, ఏమంటారు అసలు పరిస్థితి ఎలా ఉందంటారు?
పరిస్థితి తీవ్రంగానే ఉంది.
అంటే దేనికి తీవ్రంగా ఉందంటున్నారు?
పోరు పోరు తీవ్రంగా ఉంది.
అధికార పక్షానికా ప్రతిపక్షానికా?
ఇప్పుడు లక్షల్లో ఉన్నాయి అసెంబ్లీ ఓట్లు కానీ పార్లమెంట్ ఓట్లు కానీ. ఈ లక్షల్లో ఉన్నటువంటి ఓట్లని మనం ఏమి లెక్కించలేం కదా.
లక్షల్లో ఉన్న ఓట్లు లెక్కించలేమన్నారు. అసలు మీ అభిప్రాయం చెప్పండి. మరి గడిచిన 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి ఏంటి, మరి జరగాల్సిన అభివృద్ధి ఏంటి? ఇంకా
జరగాల్సిందే చాలా ఎక్కువ ఉంది, 90% ఉంది, జరిగిందే 10% అయింది.
జరిగింది 10% అంటారు.
10%
మరి జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో గట్టిగా చెప్తుంది ఏంటంటే ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చాను అంటున్నారు కదా.
ఆయన చెప్పుకుంటాడు, మరి ఇక ఆయన చెప్పుకుంటాడు అదంతే. మరి జరిగి వాళ్ళకి ఫలితం అనేది మళ్ళీ ఓటర్లేక నిర్ణయించేది.
మరి ఓటర్లు నిర్ణయించే పరిస్థితి ఉన్నప్పుడు మరి ఓటర్లకు తాయిలాల పంపకాలు అనేది భారీ ఎత్తున జరుగుతున్నాయి కదా, అసలు దీని అభిప్రాయాన్ని ఏమంటారు అసలు?
అది తాయిలాలు పంచడం అనేది తప్పే, అది తప్పే, తీసుకునేవాళ్ళది కూడా తప్పే. అది
మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది అంటారు? మరి గడిచిన నెల రోజులుగా జరుగుతున్న తాయిలాల పంపిణీ గురించి అసలు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది?
ఈ ఎలక్షన్ కమిషనర్ ఏముంది, వీళ్ళు ఇచ్చిన లెక్కల్ని వాళ్ళు లైట్ కొట్టి చేసుకుంటారు, ఫైల్ చేసుకుంటారు అంతే. వాళ్ళు ఫీల్డ్లోకి వచ్చేం చూడరు, వాళ్ళదేం తెలీదు.
మరి చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే సభల్లో మాట్లాడుతూ నేను ఒంటరిగా పోటీ చేస్తున్నాను, నా మీద దాడి చేయడానికి ముగ్గురు గుంపుగా వస్తున్నారు అని అంటున్నారు కదా. ముగ్గురు కలిసి వచ్చినా 30 మంది కలిసి వచ్చినా నేను భయపడే ప్రసక్తే లేదంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అది కలవటం అనేది అది రాజ్యాంగ వ్యతిరేకమైంది కాదు, అది పూర్వం నుంచి ఉంది కలవటం అనేది. 1977లో జనతా పార్టీ కలిసింది, ఇట్లానే 4 పార్టీలు కలిసి పోటీ చేసినాయి. సరే, ఇక ఆయన ఏదో మీటింగుల్లో అట్లా చెప్పుకుంటున్నాడు అంతే, సింగిల్ సింహం సింగిల్గా వస్తుందని ఇట్లా, అంతేగాని అవి తప్పేం కాదు, అది రాజ్యాంగ ప్రకారం తప్పు కాదు, అది ఆయనకి తెలుసు.
మరి ఈ మధ్యకాలంలో చూస్తే దాడులు దాడులు ప్రతి దాడులు అనాలా లేదా దాడుల మీద దాడులు అనాలా అర్థం కాని పరిస్థితి. అటు సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి, అది జరిగిన మరుసటి రోజే అటు చంద్రబాబు నాయుడు మీద, అలాగే ఇటు పవన్ కళ్యాణ్ గారి మీద, ఈ ముగ్గురు మీద దాడులు, రాళ్ల దాడులు ఎలా చూడాలంటారు దీన్ని?
ఇది ప్రజాస్వామ్యంలో దాడులు అనేది అది ఆహ్వానించదగ్గ విషయం ఏం కాదు.
అది రాయి దాడి, ఆయన నుదుటి మీద దెబ్బ, దాని గురించి ఏం చెప్తారు మీరు?
అదే జరగకూడదు, అట్లా అలా జరగకూడదు, జరగాల్సిన పని కాదు అది.
ఎలా ఉందంటారు మరి జగన్మోహన్ రెడ్డి ఇంకా చేయాల్సింది ఏముంది ఇంకా రాష్ట్రానికి? అసలు ఇప్పటిదాకా చేసింది ఏమనుకోవచ్చు అంటారు?
చేసింది 10%, చేయాలని 90 ఉంది. చాలా మౌలిక వస్తువులు లేవు, ఉద్యోగాలు లేవు, డిఎస్సీలు లేవు, ఇవన్నీ చాలా ఉన్నాయి చేయాలి సమస్యలన్నీ.
మరి వచ్చేసారి మమ్మల్ని గెలిపిస్తే మొత్తం అభివృద్ధి చేస్తాం, రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందరకు తీసుకెళ్తామని చెప్పి ఆ అధికార పక్షం అదే చెబుతుంది, ప్రతిపక్షం అదే చెబుతుంది. మరి ఇద్దరిలో ఎవరిని నమ్మే పరిస్థితి ఉందంటారు ఓటరు?
ఎందుకంటే మరి ఓటర్ల ఇష్టం అది. ఇప్పుడు 10 మందికి మంచి జరిగితే, ఎక్కువ మంది మంచి జరిగితే ఓటేస్తారు, మంచి జరగకపోతే ఓటేయరు. అదంతే, ఓటింగే నిర్ణయించేది.
మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ అధికార పక్షమే మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందంటారా, వెనక్కి వెళ్తుందంటారా?
అసలు అధికార పక్షం గెలవదనే మా ఉద్దేశం.
ఎందువల్ల అంటారు? ఎందుకంటే ఈ పథకాలన్నీ ఇస్తున్నారు కదా, భారీ ఎత్తున పథకాలు అనేది ఇస్తున్నారు కదా.
అదే చెప్పింది 100 మాటలు చెప్పి ఒక మాట 2 మాటలు తీరిస్తే మరి 98 మాటలు బ్యాలెన్స్ ఉన్నప్పుడు ఓటర్లు ఒప్పుకోరు కదా, అదే ఉద్దేశం.
లేదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్నటి సభలో కూడా చెప్తున్నాడు, మీ ఇంటికి పెద్ద కొడుకులాగా ఉంటానన్నాడు. మరి ఆ పెద్ద కొడుకు రాష్ట్రాన్ని ఒక తల్లిని చూసుకున్నాడు, చూస్తున్నాడా?
సరే, వాళ్ళు ప్రజాస్వామ్యంలో పోటీ చేసేటప్పుడు రకరకాల విషయాలు చెప్తుంటారు, ఇక అదంతే అట్లా చూడటమే కానీ అండగా ఉన్నాడా లేదా అనేది ఓటర్లే నిర్ణయిస్తారు.
ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారం పథకాలు అనేది ట్రాన్స్పరెంట్గా ఇంటికి అందుతున్నాయా లేదా?
పథకాలు అనేది అందుతున్నాయి, అందే వాళ్ళకి అందుతున్నాయి, దుర్వినియోగమే అవుతున్నాయి. అందుతున్నాయి, అందే వాళ్ళకి అందుతూనే ఉన్నాయి. ఇప్పుడు కేవలం పథకాలే కాదు కదా, ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చి మనం 10,000 లాగేసుకుంటే అది మరి ఇక జనం ఒప్పుకోరు కదా.
ఈ 10,000 లాగుతున్నారు అంటున్నారు కదా, అసలు ఏ విధంగా లాగుతున్నారు అది?
కరెంట్ ఛార్జీలు 8 సార్లు పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, మళ్ళీ మున్సిపల్ పన్నులు పెరిగినాయి, చాలా రకాలు పెరిగినాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినాయి, ఇవన్నీ పెరిగినాయి. కాకపోతే అందరికీ ఎక్కువ దెబ్బ తగిలేదు కరెంట్ ఛార్జీలు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కరెంట్ లేకపోతే కుదరదు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినాయి అంటే అందరు కొంటేనే పెరుగుతున్నాయి. అది మనం స్థలంగానే పొలంగానే ఏదైనా కొంటేనే. ఇది కొనకపోయినా ఏం చేసినా చేయకపోయినా కరెంట్ అనేది నిత్యావసర వస్తువు, పెరుగుతున్నాయి. మరి అలాంటి పెరిగినటువంటి చెత్త పన్ను అని ఇవన్నీ బాగా పెరిగినాయి. వీటి మూలంగానే జనం ఇబ్బంది పడతారని అనుకుంటున్నాం.
అంటే ఈ పన్నుల భారం కానీ ధరల భారం కానీ ఎలక్షన్లని ప్రభావితం చేయగలదా అసలు?
పన్నుల భారాన్ని చేస్తుంది, గ్యారంటీ చేస్తుంది.
ఏ విధంగా ప్రభావితం చేసింది అంటారు? ఇప్పుడు రూరల్ ఒకటి, అర్బన్ ఒకటి, టౌన్ ఒకటి, ఈ మూడు ప్రాంతాల్లో అసలు ఎలా ప్రభావం చూపించింది అంటారు ఈ పన్నుల ప్రభావం అనేది, ఈ ధరల ప్రభావం?
అర్బన్లోనే ఎక్కువ దెబ్బలు తగ్గుతున్నాయి, అర్బన్లోనే ఎక్కువ. ఇప్పుడు రూరల్లో ఉన్నాయి అనుకోండి, కరెంట్ ఛార్జీలు అక్కడ పెద్దగా ఉండవు, ఉన్నా కూడా అక్కడ కరెంట్ మీటర్లు కూడా తిరగవు సరిగ్గా. ఇక్కడ అర్బన్లోనే ఎక్కువ తగులుతాయి.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి? జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వస్తే మళ్ళీ రేట్లు పెరగకుండా చూస్తా అన్నారు. మద్యపాన నిషేధం అనేది ప్రధాన అస్త్రంగా మరి గతంలో వచ్చారు. మరి ఇప్పుడు ఆ అస్త్రాన్ని మళ్ళీ బయట పెట్టే అవకాశం ఉందంటారా?
జరగలేదు కదా. ఇప్పుడు ఆ మద్యపాన నిషేధం అనేది ఆ మద్యపానం తాగేవాళ్ళే నిర్ణయిస్తారు. మరి వాళ్ళకి తెలుసు. అప్పుడు 50 రూపాయలు క్వార్టర్ ఉండేది, ఇప్పుడు 200 పెట్టుకొనుకుంటున్నారు. అది వాళ్ళకి తెలుసు. మరి వాళ్ళే రేపు ఓట్లు ఏ విధంగా వేస్తారో మరి అది వాళ్ళే నిర్ణయిస్తారు.
లేదు, అక్క చెల్లెమ్మలందరికీ 10 లక్షల అధికారంలో చేశాను ఒక్కొక్కళ్ళని నేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, నిజంగానే ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షలు అందేటట్టు జగన్మోహన్ రెడ్డి చేశారంటారు?
లేదు, 10 లక్షలు ఎవరికి అందలేదు. అది 10 లక్షలు అందడం అనేది మాత్రం అబద్ధం.
ఏ విధంగా అబద్ధం అంటారు? మరి ఆయన నేను ఇల్లు ఇచ్చాను అంటున్నాడు, మళ్ళీ సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చాను అంటున్నాడు కదా. మరి
ఇల్లు ఇచ్చారు, ఇప్పుడు టౌన్లో ఇల్లు ఇచ్చారు. ఇక్కడ టౌన్కి 7-8 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ మరి తీసుకున్న వాళ్ళకి ఏం ఉపయోగపడతాయి అవి? ఇక్కడ లెగిస్తే రకరకాల వృత్తులు చేసుకునే వాళ్ళు ఉంటారు. మరి ఆ 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు ఆయన ఇచ్చిన 50 గజాలు మరి ఇది ఏం ఉపయోగపడుద్ది? ఇక్కడ టౌన్లో పెద్ద ఉపయోగపడుతుంది. కొంతమంది కొన్ని చోట్ల పల్లెటూళ్ళలో ఉపయోగపడుద్ది. అది పల్లెటూళ్ళలో ఉపయోగపడుద్ది. ఎందుకంటే పల్లెటూరులో నిడి తక్కువ ఉంటాయి. అవి ఊరు బయటకు వెళ్ళాలంటే దాదాపు 6 కిలోమీటర్ కిలోమీటర్ దాటితే చాలు వస్తే ఉపయోగపడతాయి. ఇక్కడ టౌన్లో ఎట్టా ఉపయోగపడతాయి? టౌన్లో ఉపయోగపడవు.
మరి ఇప్పుడు ఇంకో ఒక్క విషయం ఒక్క విషయం ఒక్క విషయం ఒక్క విషయం నిమిషం అన్నా,
ఉపయోగపడేది చెబుతున్నా, అట్లా డబ్బులు పెట్టాం కొన్నాం నిజమే, ఊరినే ఇచ్చినాయే ఉపయోగపడమంటున్నా నేను అనేది అది. ఇప్పుడు నీకు అంతేగాని కింద టవర్ దగ్గర ఇవ్వమని నేను అంటల్లా.
ఒక్క నిమిషం అన్న మాట్లాడతారు మీరు కూడా అన్న చెప్పండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తున్న అంశాల్లో మరోది, నేను వచ్చిన తర్వాతే విద్యా వ్యవస్థ సమూల మార్పులు చెందింది, పిల్లల ఎడ్యుకేషన్ బాగుంది అంటున్నారు. ఇందులో వాస్తవం అంటారా?
మన ఇంటర్మీడియట్ పరీక్షల్లో దాదాపు ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఎక్కువ మంది తప్పారుగా గవర్నమెంట్ స్కూళ్ళలో. దాదాపు చాలా తక్కువ పర్సంటేజ్ వచ్చింది, పాస్ పర్సంటేజ్.
మరి ఈయన సాధించిన అభివృద్ధి ఏంది రాష్ట్రంలో?
ఏమి లేదు అభివృద్ధి అనేది చెప్పిందంతా 100% చెప్పి మూడు కోరికలు 4 కోరికలు తెలిస్తే 96, 97 ఉంటాయి కదా. అది మరి జనమే నిర్ణయిస్తారు. అది ప్రజాస్వామ్యంలో జనమే కదా అంతిమ నిర్ణయ జడ్జిమెంట్ ఇచ్చేది.
ఓకే, మీరేం చెప్తారు అసలు ఓవరాల్గా ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
నా ఒక్కడితో ఏం కాదు కదా ప్రజాస్వామ్యం ఏమి. నేనైతే వెయ్యను అంతే.